October రెండవ తారీఖు గురువారం రోజున విజయదశమి రానుంది. ఈ విజయదశమి రోజున కేవలం ఒకే ఒక్క మందారం akutho ఈ పరిహారం cheste chalu. మందారం akutho ఈ పరిహారం cheste ఇక అన్నీ కూడా విజయాలే. అలానే మీ ఇంట్లో మందారం ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇక అందులోనూ విజయదశమి అంటేనే విజయానికి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
సంకేతం. ఈ విజయదశమినే మనం dhasara అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ విజయదశమికి అసలు విజయదశమి అని పేరు ఎందుకు వచ్చింది అంటే, ఈ రోజున ఎన్నో విజయాలు అంటే భారతం మహాభారతం ప్రకారం, రామాయణం ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక విజయదశమి రోజున ఎన్నో విజయాలు సాధించినట్లుగా మనకు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. అందు అంతేకాకుండా రావణాసురుడి పైన కూడా మనం విజయం సాధించింది ఇదే రోజు. అందువల్లే విజయదశమి అని పేరు అనేది వచ్చింది. ఈ విజయదశమి రోజున కొన్ని ప్రత్యేక నియమాలు ఉంటాయి. విజయదశమి రోజున కొన్ని ప్రత్యేక పూజలు కూడా మనం చేస్తూ ఉంటాము. ఈ యొక్క విజయదశమి రోజున ఎవరైనా జమ్మి చెట్టుని పూజించినా, జమ్మి చెట్టు జమ్మి చెట్టు కొమ్మని తెచ్చి ఇంట్లో ఉత్తర దిక్కున పెట్టినా, లేదా జమ్మి ఆకులను బంగారంగా భావిస్తూ ఉంటాము, వాటిని ఇరుగు పొరుగు వారికి కూడా ఆ రోజు అంటే విజయదశమి రోజున అందరికీ పెన్ అంటే బంగారంతో సమానంగా చూసి వాటిని బహుమతిగా ఇస్తూ ఉంటాము. ఇది మన ఆచారం. జమ్మి చెట్టుని పూజించేటటువంటి గొప్ప రోజు విజయదశమి రోజున మనం జమ్మి చెట్టుని పూజిస్తూ ఉంటాము. ఈ జమ్మి చెట్టు అనేది విజయానికి సంకేతమైనటువంటి చెట్టుగా కూడా భావించబడుతూ ఉంటుంది. పురాణాలు శాస్త్రాల ప్రకారం చూసుకున్న జమ్మి చెట్టుని ఖచ్చితంగా కూడా మనం అంటే ఒక విజయమైనటువంటి చెట్టుగా భావిస్తాము. అలాంటి జమ్మి చెట్టుని ఎవరైతే విజయదశమి రోజున ఇంట్లోకి తెచ్చి పెంచుకుంటారో వారి యొక్క దశ అనేది పూర్తిగా మారుతుంది అని, ఇక వారికి సంవత్సరం అంతా కూడా విజయాలు కలిసి వస్తాయని శాస్త్రం చెబుతుంది. విజయదశమి రోజున చేసేటటువంటి ఈ యొక్క పరిహారం అనేది అంటే మందారం akutho చేసే ఈ పరిహారం అనేది అంతే విజయాలను కలిగింపజేస్తూ ఉంటుంది. మందారం ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ యొక్క మందారం akutho మనం ఈ విజయదశమి రోజున ఒకే ఒక్క మందారం akutho ఈ పరిహారం చేస్తే ఇక సంవత్సరం అంతా కూడా ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. మందారం ఆకు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ akutho విజయదశమి రోజున మనం చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అది మన విజయాలకి దారిని తీస్తూ ఉంటుంది. అలానే మన జీవితంలో మనం పడిన కష్టాలు కూడా తొలగిపోతాయి. మనకి ఈ రోజుల్లో చాలా వరకు కూడా ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలే చాలా ఎక్కువగా ఉన్నాయి ఆర్థికంగా మన జీవితంలో. ఇక మనకు విజయదశమి అంటేనే విజయాలకి సంకేతం కాబట్టి ఈ విజయదశమి రోజున మనం ఏ పని చేసినా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఏ పరిహారం చేసినా మంచి ఫలితం అనేది ఉంటుంది. విజయదశమి రోజున మర్చిపోకుండా మందారం akutho ఇలా చేయండి. అలానే మందారం ఆకు అనేది మనకు ఆర్థిక కష్టాలను తొలగించటానికి చాలా ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. మందారం ఆకు అనేది మన దరిద్రాన్ని తొలగిస్తుంది. మందారం ఆకు అనేది మన జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలను సైతం తొలగిస్తుంది. ఈ మందారం akutho ఏదైతే పరిహారం చేస్తామో, మందారం akutho విజయదశమి రోజున చేసే ఈ పరిహారం ఖచ్చితంగా కూడా మన దరిద్రాన్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిస్తుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. అలానే మన జీవితంలో నుండి అనేక రకాల కష్టాలు సైతం తొలగిపోతాయి. మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక మనకు ఐశ్వర్యం అనేది దోసుకు వస్తుంది. అలానే ఏ పని చేసినా విజయం అనేది పొందుతాము. మనపై ఉండే చెడు, మనకు తగిలిన నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. విజయదశమి రోజున జమ్మి ఆకుని తెచ్చి జమ్మి చెట్టుని ఇంట్లో పెంచుకోవాలి. అలానే విజయదశమి రోజున జమ్మి చెట్టుని ఇంట్లోకి తెచ్చి పెంచుకోవటం వల్ల కష్టాలు, దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. విజయదశమి రోజున జమ్మి చెట్టుని ఇంట్లో ఇంట్లోకి తెచ్చుకోవటం, జమ్మి కొమ్మని ఇంట్లోకి తెచ్చుకోవటం వంటివి చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. జమ్మి చెట్టు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది, విజయానికి సంకేతం. అలానే ఈ యొక్క జమ్మి చెట్టు అనేది విజయానికి సంకేతం కాబట్టి ప్రత్యేకించి ఈ యొక్క విజయదశమి రోజున పూజిస్తూ ఉంటాము. మహాభారతంలో కూడా ఇక ఈ విజయదశమి రోజున మందారం ఆకుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. మందారం ఆకుని ఇంట్లోకి తెచ్చి మందారం ఆకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి దానిని మన ఇంటి ఈశాన్యం దిక్కున కానీ ఇంటి ఉత్తర దిక్కున కానీ పెట్టాలి. ఇంటి ఉత్తర దిక్కున ఎందుకు అంటే మన లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ఇంటి ఉత్తర దిక్కు నుండే వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఇంటి ఉత్తర దిక్కు నుండే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రవచనం. అందువల్ల ఇంటికి ఉత్తర దిక్కున మనం ఈ యొక్క పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలిగి మన దరిద్రం అంతా తొలగిపోతుంది. అలానే మన జీవితంలో ఉండే కష్టాలు, సమస్యలు సైతం తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా మంచిగా అభివృద్ధి అనేది చెందుతుంది. వ్యాపార అభివృద్ధి అనేది జరగటమే కాకుండా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా ఉండే అనేక రకాల కష్టాలు, సమస్యలు సైతం తొలగిపోతాయి. అలానే మన జీవితంలో కూడా మనం ఎదుర్కొంటున్న ప్రతి సమస్య సైతం తొలగిపోతుంది. ఇక మనకు జీవిత పరంగా కూడా మంచి లాభాలు అనేవి ఉంటాయి. వ్యాపారం అనేది చాలా అభివృద్ధి అనేది చెందుతుంది. అయితే ఇలానే మనకు విజయదశమి రోజున ఖచ్చితంగా ఒక మందారం ఆకును ఇంట్లోకి తెచ్చి ఉత్తర దిక్కున పెట్టి ఆ మందారం ఆకు పైన కొద్దిగా రాళ్ల ఉప్పుని పోయాలి. రాళ్ల ఉప్పు అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. రాళ్ల ఉప్పుతో చేసే పరిహారం అనేది మన సంపదను పెంచుతుంది. ఎందుకంటే ఉప్పు అనేదే ధనాన్ని ఆకర్షిస్తుంది అని శాస్త్రవచనం. ఉప్పు వల్ల చెడు శక్తులు తొలగిపోయి ధనం అనేది ఆకర్షింపబడుతుంది అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు అనేవి మన కష్టాలను, మన దరిద్రాలను తొలగిస్తుంది. ఇక ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులో దొడ్డు ఉప్పు దొడ్డు ఉప్పు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు ఏవైనా సరే మన దరిద్రాన్ని, కష్టాన్ని తొలగిస్తుంది. ఇక మన జీవితంలో నుండి కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి దరిద్ర బాధల నుండి విముక్తిని పొంది దరిద్రాలు అన్నీ తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా కూడా మనం కొన్ని పరిహారాలు అనేవి చేయాలి. అందులో ఈ మందారమాకు ఉప్పు పరిహారం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మందారమాకుతో చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అది మన దరిద్రాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని ఖచ్చితంగా కూడా కలిగిస్తుంది. కనుక మందారం ఆకుతో ఈ పరిహారం అనేది తప్పకుండా విజయదశమి రోజున చేయండి. అంటే Actober రెండవ తారీఖు గురువారం రోజున చేయండి. ఇలా చేయటం వల్ల మన చుట్టూ ఉండే దరిద్రాలు తప్పకుండా తొలగిపోతాయి. ఇక మందారమాకు చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మనకి ఈ రోజుల్లో చాలా మందికి కూడా ఎక్కువగా ఉండే సమస్య ఏమిటి అంటే ఆర్థిక సమస్య. ఆర్థికంగా మనం చాలా వరకు కూడా అంటే ఆర్థికంగా సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు అనేవి ఎదుర్కొంటూ ఉంటాము కదా. అలాంటి కష్టాల నుండి విముక్తిని పొందాలి అంటే విజయదశమి రోజున మందారం ఆకుతో ఇలా చేయాలి. ఇక మందారం ఆకుని ఉత్తర దిక్కున పెట్టి ఉప్పుని ఆ ఆకుపైన పోసి కొంచెం పసుపు కుంకుమను కూడా వెయ్యాలి. అలానే ఒక నిమ్మకాయను, బాగా పండిన నిమ్మకాయను కట్ చేసి దానిని ఈ యొక్క ఉప్పు పైన పెట్టాలి. అలా పెట్టడం పై పెట్టడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. అంటే ఉప్పు అనేది మనకి ఉప్పు నిమ్మకాయ రెండూ కూడా నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది.
ఇలా ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు అనేవి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఉప్పు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఉప్పుతో ఈ పరిహారం చేస్తే అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఉంటుంది. కనుక మందారం ఆకు ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా కష్టాలు అనేవి తొలగిపోతాయి. కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. విజయదశమి రోజున ఒక్క మందారం ఆకుతో ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే నరదృష్టి, మీపై ఉండే నరదృష్టి పూర్తిగా తొలగిపోయి మంచి రిజల్ట్నైతే చూస్తారు. ఇక తెలుసుకున్నారు కదా, Actober రెండవ తారీఖు గురువారం రోజున అంటే dhasara రోజున ఎలాంటి పరిహారం చేయాలి, మందారం ఆకుతో ఎలాంటి పరిహారం చేయటం వల్ల అదృష్టం కలిసి వస్తుందని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.